నోములన్నింటిలోకి శుక్రవారాల నోముకి ఎంతో ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉన్న ఈ నోము నోచుకునేవారు ఉదయాన్నే స్నానం చేసి తులసికోట దగ్గర దీపారాధన చేసి ఇరవై ప్రదక్షిణాలు చేయాలి. ఈ రోజున ఎవరింటికి కానీ ఏ ఊరికి కానీ వెళ్ళకూడదు. ప్రతి శుక్రవారం కథ చెప్పుకొని అక్షింతలు వేసుకుంటూ ఇరవై వారాల పాటు ఈ నోమును కొనసాగించాలి. ఆ తర్వాత లక్ష్మీ తులసి దగ్గర ఇరవై దీపాలు పెట్టి ఇరవై మంది ముత్తైదువులకు బొబ్బర్లు వాయన దానం ఇవ్వాలి. అలాగే ఒక బ్రాహ్మణుడికి నూతన వస్త్రాలను దక్షిణ తాంబూలాలతో సహా దానం ఇవ్వాలి. ఇక ఈ నోము నోచుకోవడానికి కారణమైనటువంటి కథ ఒకటి ప్రచారంలో ఉంది. పెళ్ళైనటువంటి కొత్తలో ఒక యువతి పుట్టింటికి వెళ్ళింది. ఆమెను తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి భర్త ఉన్న పలంగా బయలుదేరమంటూ తొందర పెట్టాడు. ఆ రోజున శుక్రవారం కావడం వలన అమ్మాయిని పంపించడం ఆనవాయితీ కాదంటూ అత్తమామలు అడ్డుపడ్డారు. అయినా అతను వినిపించుకోకుండా తన భార్యను తీసుకుని ఎద్దుల బండిలో బయలుదేరారు. ఈ విషయము ఆ దంపతులిద్దరూ బండిలో గొడవ పడుతూనే ఉన్నారు. అప్పటికి బాగా పొద్దుపోవడంతో ఒక ఊళ్ళో ఆగిపోయి ఒక పెద్ద మనిషి ఇంట్లో ఆశ్రయము పొందారు. వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ ధోరణిని ఆ పెద్ద మనిషి గమనిస్తూనే ఉన్నాడు. మరునాడు ఉదయము వాళ్ళిద్దరూ బయలుదేరుతుండగా ఆ పెద్ద మనిషి బండి దగ్గరకు వచ్చాడు. ఆడపిల్ల లక్ష్మీదేవితో సమానమని, అందువల్ల వాళ్ళు కంట తడి పెట్టకుండా చూసుకోవాలని ఆ యువతి భర్తతో చెప్పాడు. ఆడపిల్ల పుట్టింటిని వదిలి పెట్టేటప్పుడు సహజంగానే కన్నీళ్లు పెట్టుకుంటుందని, అందువల్లనే ఆమెను శుక్రవారం తీసుకెళ్ళకూడదని అన్నాడు. ఆ విధంగా చేయడము అటు పుట్టింటి వారికి ఇటు అత్తింటి వారికి మంచిది కాదని చెప్పాడు. పెద్దల మాట కాదనందువలన కలహాలు ఏర్పడతాయని, శుక్రవారం బయలుదేరడం వల్లనే వారి మధ్య మనస్పర్ధలు తలెత్తాయని చెప్పాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత శుక్రవారం నోము నోచుకోమని, ఫలితంగా సమస్యలు పరిష్కారం అవుతాయని అన్నాడు. అంతలో ఆయన భార్య కూడా వచ్చి ఆ నోము విధి విధానాల గురించి చెప్పింది. దాంతో ఆ యువతి ఇటు పుట్టింటి వారి కోసము అటు అత్తవారింటి కోసము శుక్రవారాల నోము నోచి ఉత్తమమైనటువంటి ఫలితాలను సాధించింది. సంపద శుక్రవార వ్రతము కథ ఈ వీడియోలో తెలుసుకో. ఒక బ్రాహ్మణునికి ఏడుగురు కొడుకులు ఉన్నారు. వారందరికీ వివాహాలై భార్యలు కాపురానికి రావడంతో వారంతా వేరే ఇళ్లలో కాపురాలు పెట్టారు. ఒకనాడు ఉదయం శుక్రవారం మహాలక్ష్మి సంచారం చేయుచు ఆ బ్రాహ్మణుని కోడళ్ళ ఇళ్లకు వెళ్ళింది. ఒక కోడలు ఉదయాన్నే పిల్లలకు భోజనం పెట్టి తాను కూడా తినుచుండెను. ఇంకొక ఆమె పాచి వాకిలిలో పేడ వేసుకొనుచుండెను. వేరొక కోడలు పాత గుడ్డలను కుట్టుచుండెను. మరొక కోడలు పాచి వాకిలిలో వడ్లు దంపుచుండెను. మరొక కోడలు కటిక చీకటి ఎందే తల దువ్వుకొనుచుండెను. వేరే కోడలు పాచి వాకిలి ఎందే పిల్లలకు తలంటి తాను కూడా తలంటుకొనెను. ఇట్లు ఆరుగురు చేయుట చూచి శుక్రవారం మహాలక్ష్మి వారి ఇండ్లలోకి వెళ్ళక పెద్ద కోడలి ఇంటికి వచ్చెను. ఆమె ఇల్లు అలుక్కొని వాకిట కల్లాపును చల్లి స్నానం చేసి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని కట్టుకున్న బట్ట భర్తకిచ్చి తలుపు వెనుక కూర్చుండెను. ఇక్కడ అక్కడ శుభ్రతకు మెచ్చుకొని శుక్రవారం మహాలక్ష్మి అరుగు మీద కూర్చొని అమ్మాయి బయటకు ఒకసారి రా అని పిలిచింది. లోపల నుండి పెద్ద కోడలు, నేను వచ్చుటకు వీలు లేదు, మేము చాలా బీదవాళ్ళము, ఇది నాకొక్కటే బట్ట ఉండుటచే దానిని నా భర్తకిచ్చి ఆయన నాయవారమునకు పంపి నేను తలుపు చాటున ఉన్నాను అని తెలియజేసింది. అప్పుడు శుక్రవారం మహాలక్ష్మి తన బట్టలో సగం ఆమెకు కట్టబెట్టి తనను ఒక సోలెడు బియ్యం వా వార్చి పెట్టమని కోరింది. అందుకు ఆమె అందుకు ఆ ఇల్లాలు నొచ్చుకొని తన భర్త వచ్చే వరకు నింట బియ్యం ఉండవని చెప్పింది. అప్పుడు ఆమె శుక్రవారం మహాలక్ష్మి ఆ ఇంటికి వచ్చినది. ఆమెకి ఇవి కావాలనని వర్తకులతో చెప్పి తీసుకురా అనింది. ఆమె కోమటి ఇంటికి వెళ్ళి తన ఇంటికి శుక్రవారం మహాలక్ష్మి వచ్చిందని తెలిపి పప్పు బియ్యము మున్నగు వంటకు కావలసిన పదార్థాలను ఇవ్వమని కోరగా అతడు వాటన్నింటినీ ఇచ్చెను. తర్వాత ఆమె అదే విషయము చెప్పి తెలుకల వాని ఇంటి దగ్గర తెలగపిండిని, నూనె కంచరి ఇంటి దగ్గర పాత సామాగ్రిని, అలాగే పాత సాలెవాని ఇంటి దగ్గర బట్టలను తీసుకొని ఇంటికి వెళ్ళి నాలుగు పిండి వల్ పిండి వంటలతో నవకాయ పచ్చళ్ళతో శుక్రవారం మహాలక్ష్మికి వడ్డించెను. అంతలోనే ఆమె భర్త ఎడమూట పెడ మూటలతో సంతోషంగా ఇంటికి వచ్చెను. ఆ దినమున అతని సంతృప్తికరంగా నాయవారం దొరికిన అతనికి ఆమె భోజనం వడ్డించగా దానిని భుజించి అతడివి ఇట్లు ఎట్లు వచ్చెనని తెలిపెను. అంతలో శుక్రవారం మహాలక్ష్మి తానింక వెళ్ళద వెళ్ళదనని చెప్పగా ఆమె ఆ రాత్రి భోంచేసి వెళ్ళవలసిందిగా కోరను. అందుకు ఆమె అంగీకరించి రాత్రి భోజనమైన తర్వాత వెళ్ళదనని. అప్పుడు బ్రాహ్మణి, అమ్మ ఇంత చీకటిలో ఎలా వెళ్ళగలవు, రేపటి దినమున వెళ్ళవచ్చు అని. అందుకు ఆమె సంతోషి సమ్మతించి నిద్రపోయి కొంత రాత్రి లేచి తన కడుపు నొప్పిగా ఉందని తెలిపి వెలుపలికి వెళ్ళి వచ్చేదనని చెప్పాను. అందుకు ఆ బ్రాహ్మణి చీకటిలో వీధిలోకి వెళ్ళవద్దు, ఆ మూల కూర్చొనమనను. మహాలక్ష్మి అట్లే నాలుగు మూలలందు కూర్చొని తెల్లవారు వేళకు మాయమైపోయిన. ఆ బ్రాహ్మణి నిద్ర మేల్కొని ఇల్లు బాగు చేయుటకు చీపురును చేటను బట్టి గది మూలలను చూచెను. నాలుగు మూలలందు నాలుగు బంగారు కుప్పలుండుట చూచి ఆమె మహదానందం పొంది భర్తకు ఆ విషయాన్ని తెలిపింది. అతడు లక్ష్మికి తనపై ఉన్న దయను తలచి భార్యతో సంపద శుక్రవారం నోముకు పంపించి భాగ్యములను బడిసి భక్తి విడవక సంతోషంగా ఉండను. ప్రతి శుక్రవారం ఉదయమే స్నానం చేసి లక్ష్మిని కొలిచి ఒంటిపూట భోజనం చేయవలను. అట్లా ఐదే ఐదేండ్లైనను ఆ తర్వాత ఒక శుక్రవారం నాడు ఐదుగురు పేరంటాండ్రకు తల్ల తలంటి నీళ్లు పోసి భోజనం పెట్టి ఐదు రవిక గుడ్డలను దక్షిణ తాంబూలము ఇవ్వవలను. పద్ధతి తప్పినను ఫలము తప్పదు.
అలాగే శుక్రవారం రాత్రి పడుకునే ముందు ఈ విధంగా చేయాలి. మనలో చాలామంది నిద్రపోయే ముందు అన్ని లైట్లను ఆర్పేసి నిద్రపోతారు. అంటే చీకట్లో నిద్రపోవడం అలవాటు. అయితే శుక్రవారం రాత్రి మాత్రం ఇలా చేయకూడదు. శుక్రవారం నాడు ఈశాన్య దిశలో నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఈ దిశలో లైట్లను ఆర్పకుండా వెలిగించే ఉంచండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి వచ్చేందుకు మార్గము సుగమం సుగమమవుతుంది. ఫలితంగా ఆమె తన వెంట ఇంట్లో సంపద తీసుకొస్తుందని విశ్వాసము. అలాగే ఆవును పూజించడం ద్వారా ఎంతో ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంటికి వచ్చే ఆవులను సేవించడం లక్ష్మీదేవి వారికి ప్రత్యేక ఆశీర్వాదాలు ఇస్తుందని నమ్ముతారు. ముఖ్యంగా శుక్రవారం నాడు ఆవులకు పచ్చిగడ్డి ఆహారం వేస్తే మంచిదని. ఇలా కాకుండా శుక్రవారం రోజు మీరు ఆహారం తీసుకునే ముందు నెయ్యి బెల్లాన్ని కలిపి ఆవుకి ఆవుకి ఆహారాన్ని తినిపించండి. ఇలా చేయడం వల్ల డబ్బు విషయంలో ఎలాంటి సమస్య ఉండదు. మహాలక్ష్మిని సంతృప్తిపరచాలంటే శుక్రవారం రాత్రి పడుకునే ముందు లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా చిత్రంలో మల్లెపూల సుగంధం లేదా మల్లెపూలను సమర్పించడం ద్వారా లక్ష్మి అనుగ్రహం పొందవచ్చు. ఫలితంగా డబ్బుకు మీ ఇంట్లో కొరతే ఉండదు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవిని గులాబీ సుగంధాన్ని లేదా గులాబీ పూలను సమర్పించాలి. ఫలితంగా వారి దాంపత్యం జీవితంలో సుఖంగా ఉంటారు. పరి ప్రతికూలతలు దూరంగా కావాలంటే శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ఆమెకు ఐదు దీపాలను వెలిగించాలి. దీన్నే పంచముఖి ద్వీపం అంటారు. ఈ విధంగా చేయడం ద్వారా ఇంట్లో ప్రతికూలత దూరమై సానుకూల శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా జీవితంలో సంపదతో పాటు డబ్బు కూడా పెరుగుతుంది. కాబట్టి శుక్రవారం నాడు సాయంత్రం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఈ పరిహారాలు తప్పకుండా పాటించండి. అలాగే డబ్బు కొరత దూరం కావాలంటే బాగా సంపాదించిన తర్వాత మీరు ఆర్థిక కొరత ఏర్పడుతుంటే శుక్రవారం నాడు లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇచ్చిన తర్వాత అందులో ఉండే బూడిదను ఎరుపు రంగులో కాగితంలో ఉంచుకొని మీ పర్సులో ఉంచండి. ఇలా చేయడం ద్వారా ఆర్థిక ప్రవాహం పెరుగుతుంది. అంతేకాకుండా మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. దీంతో పాటు రాగి నాణెం తీసుకొని లక్ష్మీదేవిని ధ్యానించండి. అనంతరం వీటిని మీ పర్సులో ఉంచుకోండి. ఇల్లాలని ఇంటికి మహాలక్ష్మిగా పూజిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కా పొందాలంటే శుక్రవారం సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు బహుమతి తీసుకురండి, లేదా మీకు నచ్చిన మిఠాయిని తీసుకొచ్చి మీ భార్యకి ఇవ్వండి. ఫలితంగా ఆమె ఆనందిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందుతారు. అంతేకాకుండా మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు తల తలెత్తవు. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.